వక్ఫ్ బిల్లు సవరణను వ్యతిరేకిస్తూ కాకినాడ ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో కాకినాడ మెయిన్ రోడ్లో గల జామియా మసీదు నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ముస్లింలు నిరసన ర్యాలీ చేసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది జౌహర్ అలీ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ చేయడం ముస్లింల హక్కులకు భంగం కలిగించడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు సరికాదని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ముస్లిం ప్రజల హక్కులను కాలరాసే విధంగా విలువైన వక్ఫ్ ఆస్తులను కాజేయాలనే దురుద్దేశ్యంతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ సవరణ బిల్లును తీసుకువచ్చిందని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాల అభ్యంతరాలను పరిగణలోనికి తీసుకోకపోవడం ఇదే మొదటిసారి అని అన్నారు. మొండిగా ఈ బిల్లును బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం అప్రజాస్వామికమని, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించబోమని హెచ్చరించారు. దేశంలో ముస్లింలు కూడా భాగస్వాములేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జామియా మసీద్ అధ్యక్షులు ఇజాజుద్దీన్, ఇమాం గౌస్, అజ్జు, కుతుబుద్దీన్, కలేసా, కరీం, హుస్సేన్ షరీఫ్, అన్సర్, బసీరుద్దీన్, బషీరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
సార్ సలాం అలైకుం సార్. సార్ సలాం అలైకుం. తో భారతదేశంలో ఉన్న ముస్లింల ఎగ్జిస్టెన్స్ లేకుండా చేయాలని నలభై నాలుగు సవరణలు తీసుకు తీసుకొచ్చారు. దానివల్ల రాబోయే కాలంలో భారతదేశంలో
बरदरान इस्लाम, अस्सलामु अलैकुम रहमतुल्लाहि तआला व बरकातुहू। आज जो वक्फ बोर्ड अमेंडमेंट बिल है, जो हुकूमत हिंदुस्तान ने मुसलमानों के ख़िलाफ़ जो फ़ैसला लिया है, ये मुसलमानों के हक़ में ज़ुल्म व ज़्यादती है। इसीलिए तमाम इंडिया के मुसलमान, सारे दुनिया के मुसलमान एहतजाज कर रहे हैं कि हमारे ख़िलाफ़ फ़ैसला है। इसीलिए सारे मुसलमान मर्द औरत आज जामे मस्जिद के पास से लेकर के और कलेक्टर ऑफिस तक कलेक्टर को मेमोरांडम देने के लिए आए हैं और कलेक्टर साहब को मेमोरांडम दिया गया। कलेक्टर साहब ने वादा किया कि इंशाअल्लाह अज़्ज़ा वजल तमाम मुसलमानों के बारे में हम हक़ फ़ैसला करेंगे और ये बात हुकूमत हिंदुस्तान तक पहुंचाएंगे। तुम्हारे दिल में जो तकलीफ़ है उस बात को हम गौर फ़िक्र करेंगे, उन्होंने वादा किया। जितने भी मुसलमान आज इस एहतजाज में शिरकत किए, अल्लाह पाक सबकी इस खिदमत को अपनी बारगाह में कबूल फरमा ले। हमारे हक़ में अल्लाह पाक ज़रूर फ़ैसला अता फ़रमाए। अस्सलामु अलैकुम।
అందరికీ నమస్కారాలు. ఈ రోజున భారతదేశంలో సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్న ముస్లిం సమాజంపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అనేక విధాలుగా మనోభావాల్ని దెబ్బతీస్తూ మమ్మల్ని అగౌరవపరుస్తూ ఈ దేశంలో మమ్మల్ని బాధ పెట్టడం జరుగుతుంది. అయినా ఈ భారతదేశంలోని ముస్లింలందరూ ఎంతో సహనంతో, ఓర్పుతో ఇంతకాలం అలాగే జ జీవనం సాగిస్తున్నారు. ఈనాడు ఈనాడు కొత్తగా వీరి యొక్క ఉనికి పూర్తిగా భారతదేశంలో లేకుండా చేయాలని కొత్తగా వక్ఫ్ బిల్లు అంటూ నలభై నాలుగు సవరణలతో వక్ఫ్ చట్టానికి సవరణలతో ముందుకు రావడం జరిగింది. అందులో ఉన్నది ఏమిటంటే ముస్లిం సమాజానికి సేవ చేస్తానని, సచార్ కమిటీ వారు సూచనల ప్రకారం మేము ముందుకెళ్తామని అబద్ధాలు చెప్పుతూ కేవలం భారతదేశంలో ఉన్న ముస్లింల యొక్క ఉనికి లేకుండా చేయాలని, మాకున్నటువంటి వక్ఫ్ ఆస్తులు ఏవైతే అల్లాహ్ పేరు మీద ఇచ్చినటువంటి ఆస్తులు ఉన్నాయో ఆస్తులన్నీ కబ్జా చేసి పెట్టుబడిదారులకు ఇచ్చేయాలని, దారదత్తం చేయాలని చేస్తున్న కుట్రలో భాగంగానే ఈ నలభై నాలుగు సవరణలతో ముందుకు రావడం జరిగింది. ఈ విషయంలో యావత్ భారతదేశంలో ఉన్న యావత్ ముస్లిం సమాజం అంతా కూడా నిరసన తెలుపుతూ ఈ రోజున రోడ్ల మీదకి రావడం జరిగింది. బహిరంగ సభలు కానీ నిరసనలు కానీ తెలు తెలుపుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈరోజు అన్ని అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగానే ఈరోజు కాకినాడ నగరంలో అన్ని మసీదులకు సంబంధించిన సోదరి సోదరిమణులందరూ కూడా ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమంలో శాంతియుతంగా పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి మసీదు అధ్యక్షులకు, ఆ మసీదులో యొక్క సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పక్క పక్క గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు.
అంతేకాకుండా ఈ పోరాటం ఈ ప్రాంతం ఈ ఈ పోరాటం ఇంతటితో ఆగదు. మేము శాంతియుత పోరాటం తీసుకుని వెళ్తాం, ముందుకు వెళ్తాం. అంతేకాకుండా చట్టపరంగా ఉత్త అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో సైతం మేము రిట్లు వేయడం జరిగింది. అక్కడ తప్పకుండా న్యాయం జరుగుతుందని, తప్పకుండా ఈ వక్ఫ్ యాక్ట్ ఇరవై నాలుగు అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చారో అది పూర్తిగా రద్దయిపోతుందని ఆశతో ఉన్నాం.
आमीन।
అలా అయినా అవ్వకపోయినా ముస్లిం సమాజం, యావత్ సమాజం ఈరోజు తిరుగుబాటు చేస్తూ ఉద్యమాన్ని తప్పకుండా ముందుకు తీసుకువెళ్తుందని, ఏ విధంగా రైతు చట్టాలు వెనక్కి తీసుకోవాల్సి వచ్చిందో అదే రకంగా మోడీ ఈ రోజున ఈ చట్టాలని వెనక్కి తీసుకునే పరిస్థితి తీసుకురావాలని మేమందరం కూడా బల్లగుద్ది చెప్తున్నాం.
ఆమీన్.
వబరకాతుహు. నా పేరు నజ్మా అండి. జమాత్ ఇస్లామీ హింద్ మెన్స్ వింగ్ మెంబర్ని నేను. అయితే ఈరోజు ఈ వక్ఫ్ అనేది తీ- తీసుకురావడం, ఈ మార్పులు చేయడం జరిగింది. అంటే ఆ ఇరవై ఆరు రాజ్యాంగంలో ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం ఎవరి మత స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ వాళ్ళకి ఎలాంటి వాళ్ళ సంస్థలు ఏర్పడి వాళ్ళకి సంబంధించింది తయారు చేసుకునే సంస్థ చేసుకునే అధికారం అయితే ఇక్కడ రాజ్యాంగం ఇవ్వబడింది. అయితే ఇప్పుడు ఈ చట్టం తీసుకొచ్చి ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేయడం జరుగుతుందండి. దీనివల్ల ప్రభుత్వం లాభం పొందుతుంది కానీ పేద ప్రజలు అయితే ఎవరు కూడా లాభం పొందే అవకాశం దీని ద్వారా లేదు. ఇది ఎలా ఉంది అంటే నా ఆస్తిని పక్క వాళ్ళకి ఇచ్చి దీనికి కాపలాగా ఉండండి మీరు అని చెప్తే ఎలా ఉంటుందో అదే సేమ్ ఇలాగా ఉంది. అయితే దీంట్లో నాన్ ముస్లిమ్స్ని కూడా ఈ సంస్థలో చేర్చడం జరిగింది. అయితే ఇది ఎలాగా అని చెప్తే అందులో నలుగురిని చేస్తారని చెప్పి ఇందులో చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఈ ఈ సంస్థ గురించి అవగాహన అనేది ముస్లిమ్స్కి మాత్రమే ఉంటుంది. ఎవరి సంస్థ యొక్క అవగాహన వాళ్ళకు ఉండడం జరుగుతుంది. ఇందులో నాన్ ముస్లిమ్స్ని నలుగురు వ్యక్తుల్ని చేర్చడం వల్ల ఏంటంటే ఈ ముస్లిం యొక్క ఖురాన్ షరియత్ ఏ విధంగా చెప్పడం జరిగింది దా యొక్క అవగాహన వాళ్ళకు ఉండదు. ఉండకపోవడం వల్ల దీంట్లో నష్టం ఎక్కువగా పేద ప్రజలకే జరుగుతుంది. అలాగే ఏంటంటే పన్నెండు సంవత్సరాలు గవర్నమెంట్ రూల్ ఏంటంటే పన్నెండు సంవత్సరాలు ఒక ఆస్తి ఉంది అంటే దాన్ని ఏమి ఎవరు ఏమి వాడకుండా ఉంటే దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. కానీ ఖురాన్ ప్రకారం, దాని షరియత్ ప్రకారం, ఈ వక్ఫ్ ప్రకారం ఏంటి అంటే ఒక ఆరు నెలలు ఈ ఆస్తి కనుక ఎవరు వాడకుండా ఉంటే అది పేద పేద ప్రజలకి పంచివేయడం జరుగుతుంది. ఇలాంటి దాన్ని మార్పులు చేసి ప్రభుత్వం ముస్లిమ్స్కి రోడ్డు మీదకి తీసుకొచ్చి దీని ద్వారా నష్టాన్ని చేకూర్చడమే కానీ దీనివల్ల ప్రజలు ముస్లిం ప్రజలకి ఎలాంటి లాభం అనేది మాత్రం లేదు. ఈ వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ ఇది వెనక్కి వెళ్లే వరకు, వెనక్కి తీసుకునే వరకు మేము ఈ పోరాటం చేస్తూనే ఉంటామండి. మేము మహిళలతో కూడా చాలా మంది బయట వందల మంది మహిళలు, పిల్లలు, ఆ జెంట్స్ కూడా ఎండలో ప్రతి ఊర్లో కూడా దీని గురించి చేయడం జరుగుతుంది. ఈ.